పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాశివుడికి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై, గజాసురా, నీకు ఏమి వరం కావాలో కోరుకో అని చెప్పాడు. గజాసురుడు, ప్రభు, మీరు నా కడుపులో ఉండాలి అనే వరం కోరాడు. మాట ఇచ్చిన మహాశివుడు తదాస్తు అని గజాసురుని పొట్టలోకి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచాక మహాశివుడు పార్వతీదేవికి ఎక్కడా కనిపించలేదు. పార్వతీదేవి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, నా భర్త ఎక్కడున్నాడో చెప్పు అని అడిగింది. శ్రీ మహావిష్ణువు తన దివ్య దృష్టితో మహాశివుడు గజాసురుని పొట్టలో ఉన్నాడు అని కనుక్కున్నాడు. తనని బయటకు తీసుకురావాలంటే ఒక గంగిరెద్దు కావాలి అని వెంటనే నందికి చెప్పి గంగిరెద్దులా మారమని అన్నాడు. శ్రీ మహావిష్ణువు కూడా గంగిరెద్దులాడించేవాడిలా మారి గజాసురుని రాజ్యంలోకి వెళ్ళారు. గజాసురుని ఎదుట సన్నాయి ఊది గంగిరెద్దును ఆడిస్తాడు. అది చూసి చాలా సంతోషించిన గజాసురుడు, నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అడిగాడు. నారాయణుడు మీరు ఇవ్వలేరు అని అన్నాడు. నేను ఎవరిని? గజాసురుడిని. తప్పక ఇస్తాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అన్నాడు. ఈ గంగిరెద్దు మహాశివుని భక్తుడు. ఇది మీ పొట్టలో ఉన్న మహాశివుడిని ఒకసారి చూడాలి అని అడిగాడు. అది విన్న గజాసురుడు తన మరణం సంభవించింది అని తెలుసుకొని, మహాదేవ, నేను దురుద్దేశంతో మీ పట్ల చెడుగా వ్యవహరించాను. నన్ను క్షమించి నా శిరస్సును పూజింపబడేలా చేయి అని గంగిరెద్దును రమ్మని చెప్పాడు. గంగిరెద్దు పరిగెత్తుతూ వెళ్ళి గజాసురుని పొట్ట చీల్చింది. అందులోంచి మహాశివుడు బయటకు వచ్చాడు. తన భర్త తిరిగి వస్తున్నాడు అని తెలుసుకున్న పార్వతీదేవి నలుగుపిండి పూసుకొని అభ్యంగన స్నానం చేయాలనుకుంటుంది. తన ఒంటి మీద ఉన్న నలుగు పిండిని తీసి ఒక బొమ్మను చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోస్తుంది. ఆ బొమ్మకు వినాయకుడు అని పేరు పెడుతుంది. నేను స్నానానికి వెళుతున్నాను, లోపలికి ఎవరినీ రానివ్వకు కుమారా అని చెప్పి వెళుతుంది. అంతలో అక్కడికి మహాశివుడు వస్తాడు. లోపలికి వెళ్ళబోతాడు. వినాయకుడు మహాశివుని లోపలికి వెళ్ళనివ్వడు. వారిద్దరి మధ్య వాగ్వాదం మొదలై శివునికి కోపం వచ్చి వినాయకుడి శిరస్సు ఖండిస్తాడు. వినాయకుడు అమ్మా అంటూ పడిపోతాడు. ఆ అరుపు విన్న పార్వతీదేవి పరుగున వస్తుంది. వినాయకుడు అలా శిరస్సు తెగి పడి ఉండడంతో పార్వతీదేవి మహాశివుడిపై ఆగ్రహిస్తుంది. నా పుత్రుడిని ఎలాగైనా బతికించాలి అని అంటుంది. అప్పుడు మహాశివుడు తమ భటులను పిలిచి ఉత్తరం దిక్కున ఎవరు అయితే పడుకొని ఉంటారో వారి శిరస్సును తీసుకురండి అని చెప్తాడు. అక్కడ గజాసురుని తల తప్ప ఇంకెవరిది ఉండదు. భటులు ఆ తలను తీసుకువచ్చి మహాదేవుడికి ఇస్తారు. ఆ శిరస్సును మహాదేవుడు వినాయకునికి పెడతాడు. వినాయకుడు తిరిగి జన్మిస్తాడు. అది చూసిన పార్వతీదేవి శాంతిస్తుంది. వినాయకుడు తిరిగి జన్మించిన రోజునే మనమందరం వినాయక చతుర్దశి జరుపుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.